మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ లో అన్ని జ్యువెలరీపై VA 2 to 12% మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్. మా నూతన బ్రాంచెస్ అతి త్వరలో జూబ్లీహిల్స్ మరియు వైజాగ్ లో ప్రారంభం.
వెనిజువెలా అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా సైన్యం బంధించిన నేపథ్యంలో ఇప్పుడు గ్రీన్లాండ్ను హస్తగతం చేసుకునేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సిద్ధమవుతున్నారనే వార్తలు అంతర్జాతీయంగా కలకలం రేపుతున్నాయి. గ్రీన్లాండ్ అమెరికాలో భాగంగా మారాల్సిందేనని, అది తమ జాతీయ భద్రతకు అవసరమని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ యంత్రాంగం పునరుద్ఘాటించింది. దానిపై నియంత్రణ సాధించేందుకు సైన్యాన్ని వాడే అంశం కూడా పరిశీలనలో ఉందని White House press secretary Karoline Leavitt పేర్కొన్నారు.
57,000 జనాభా కలిగిన ఆర్కిటిక్ ద్వీపం గ్రీన్లాండ్ వ్యూహాత్మకంగా కీలకమైందని, ఆర్కిటిక్ ప్రాంతంలో ప్రత్యర్థులను ఎదుర్కోవటానికి దానిపై నియంత్రణ అవసరమని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భావిస్తున్నారు. ఆ లక్ష్యం దిశగా ముందుకు వెళ్లటానికి అందుబాటులో ఉన్న అన్ని మార్గాలను పరిశీలించాలని తన బృందానికి సూచించారు. వెనిజులా నేత నికోలస్ మదురోను సైనిక ఆపరేషన్ ద్వారా అమెరికా కస్టడీలోకి తీసుకున్న తర్వాత గ్రీన్లాండ్ పేరు వార్తల్లో వినిపిస్తోంది. గ్రీన్లాండ్పై ఇంకో 20 రోజుల్లో మాట్లాడదామంటూ ట్రంప్ వ్యాఖ్యలు చేయడం, గతంలో ఆయన ప్రభుత్వంలో పనిచేసిన కేటీ మిల్లర్ అమెరికా జెండా రంగులతో ఉన్న గ్రీన్లాండ్ మ్యాప్ను పోస్టు చేస్తూ త్వరలో అనే పోస్టు పెట్టడం కలకలం రేపుతున్నాయి. ఈ ద్వీపాన్ని అమెరికా తన నియంత్రణలోకి తీసుకుంటుందనే భయాలు వ్యక్తమవుతున్నాయి. ట్రంప్ వ్యాఖ్యలను ఐరోపా దేశాలు వ్యతిరేకిస్తున్నాయి. వ్యూహాత్మకంగా కీలకమైన ఖనిజాలతో నిండి ఉన్న ఈ ఆర్కిటిక్ ద్వీపంపై హక్కు అక్కడి ప్రజలకే ఉంటుందని మద్దతుగా నిలిచాయి. 57,000 జనాభా ఉన్న గ్రీన్లాండ్కు 1979 నుంచి స్వయం పరిపాలన ఉంది. రక్షణ, విదేశాంగ విధానం మాత్రం డెన్మార్క్ చేతుల్లోనే ఉన్నాయి. చాలామంది గ్రీన్లాండ్ వాసులు చివరికి డెన్మార్క్ నుంచి స్వాతంత్ర్యం పొందాలని కోరుకుంటున్నారు. ఆ ద్వీపంలో ఇప్పటికే సైనిక స్థావరాన్ని కలిగి ఉన్న అమెరికాలో భాగం కావడాన్ని అక్కడి ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని ప్రజాభిప్రాయ సర్వేల ద్వారా తేలింది. డెన్మార్క్ ప్రధానమంత్రి మెట్టే ఫ్రెడరిక్సన్ ట్రంప్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. అమెరికా ఒకవేళ నాటో మిత్రదేశమైన డెన్మార్కుకు చెందిన భూభాగంపై దాడి చేస్తే అది నాటో కూటమి ముగింపునకు దారితీస్తుందని ఆమె హెచ్చరించారు. గ్రీన్లాండ్ అమ్మకానికి సిద్ధంగా లేదని, ఆ దేశ భవిష్యత్తును అక్కడి ప్రజలే నిర్ణయించుకుంటారని బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ వంటి యూరప్ దేశాలు డెన్మార్కుకు మద్దతుగా నిలిచాయి. గ్రీన్లాండ్ ప్రధానమంత్రి జెన్స్ ఫ్రెడరిక్ నిల్సన్ అమెరికా చర్యలు ఆమోదయోగ్యం కావని అన్నారు. అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రుబియో మాత్రం ఈ దీవిని డెన్మార్క్ నుంచి కొనుగోలు చేయడానికి ప్రాధాన్యత ఇస్తామని, దాడి చేసే ఉద్దేశ్యం లేదని కొందరు సభ్యులతో చెప్పినట్లు సమాచారం. ఆర్కిటిక్ ప్రాంతంలో రష్యా, చైనా ప్రభావం పెరుగుతోందని భావిస్తున్న అమెరికా దీన్ని అడ్డుకోవటానికి గ్రీన్లాండ్ తమకు కీలక రక్షణ కేంద్రంగా ఉపయోగపడుతుందని భావిస్తోంది. మంచు కరుగుతున్న కొద్దీ గ్రీన్లాండ్లో దాగి ఉన్న అరుదైన ఖనిజాలు, చమురు నిల్వలు ఆ ఆర్కిటిక్ ద్వీపంపై అమెరికా కన్నేసేలా చేశాయి. మంచు కరగటం వల్ల కొత్త ఓడరేవు మార్గాలు ఏర్పడి అంతర్జాతీయ వాణిజ్యంలో కోట్లాది డాలర్ల ఇంధనం ఆదా అయ్యే అవకాశం ఉంది.